Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి పంచలోహంలో రింగ్ అండి. ఇదే కాదండి, ప్రతి వీక్ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో నాకు మంచి కామెంట్ పెట్టి సెండ్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో earrings అండి. చూసేద్దాము మోడల్స్ అయితే. ఇట్లాగా పంచలోహంలో మైక్రో గోల్డ్ అయితే ఇట్లా బుట్టాస్ వస్తాయండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటాయి. బ్యాక్ సైడ్ ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. చుట్టూ వచ్చేసరికి బుట్టాస్కి వైట్ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్ అయితే ఉంటుంది. కింద కట్టుతీగ కాంబినేషన్లో ముత్యాలు అయితే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఇట్లా బుట్టాస్ అయితే వస్తాయండి. అచ్చం గోల్డ్ అంటే నమ్మొచ్చు, అలా ఉన్నాయి. సేమ్ గోల్డ్ అంటే గోల్డేనండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. చుట్టూ వచ్చేసరికి రూబీ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు రిమూవ్ అవుతూ ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గోల్డ్ కాంబినేషన్లో ఉంటాయి. పైన దిద్దు వచ్చేసరికి ఇట్లా మువ్వలు జుమ్కాస్ అయితే ఉంటాయండి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. గోల్డేనండి అచ్చం. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి ఆ స్టేజ్ అలానే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోనే ఉంటాయండి. బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ బ్లాక్ కాంబినేషన్లో కింద వచ్చేసరికి ఇట్లాగా gold crystals black crystals అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చాంబాలి టైప్లో అయితే ఉంటాయి. కింద వచ్చేసరికి ఇట్లా చిన్న మిరియం టైప్ అయితే ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. పింకు గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. అచ్చం గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. క్యూట్గా చిన్నపిల్లలకైనా బాగుంటాయండి, పెద్దవాళ్ళకైనా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా బ్లాక్ క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 250 అండి. ఇవైతే ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. లేదంటే షిప్పింగ్ యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇవి కూడా అంతేనండి. చాంద్బాలి టైప్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. 250 పడుతుందండి. ఇవి కూడా అంతేనండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి. ఏవైనా 2 తీసుకోండి. ఈ వీడియోలో కాదండి, ఏదో మా వీడియో ఏదైనా చూసి మీకు నచ్చినవి 2 తీసుకుంటే వాటితో పాటు పేరప్ చేసి వీటిని ఫ్రీ షిప్పింగ్గా పంపిస్తానండి. లేదంటే ఒక పేరు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇవి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. చిన్నపిల్లలకి చాలా బాగుంటాయండి. పైన దిద్దు వచ్చింది, పైన గ్రీన్ స్టోన్ అనేది ఉంది. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా వచ్చి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి జస్ట్ 200 అండి. 200 పడుతుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. లేదా మీరు 1 తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్లో అయితే ఉంటుంది. రూబీ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయి, క్యూట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి, 200 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. వాటితో పాటు ఇవి పేరప్ చేసి తీసుకున్నా కానండి, అవి ఇవి కలిపి మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. చూడండి, అవి ఇవి కలిపి మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, పేరప్ చేసుకోండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.